ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దామనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల దొడ్డిగొండ గ్రామస్తుడు యువకుడు వసుపరి దుర్గా ప్రసాద్కి సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అవ్వాలి అనే కోరికతో జీకే వీధి మండల పెన్ పవర్ రిపోర్టర్ అయినటువంటి శ్రీ మాధురి చంటిబాబు గారికి కలవడం జరిగింది. మాధురి చంటిబాబు రిపోర్టర్ వారి సూచన మేరకు నేను ఈరోజు ఈ అబ్బాయికి సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వడానికి సరిపడా స్టడీ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ స్టడీ మెటీరియల్ లొంజా బాలగంగాధర్ తిలక్ అనేసి మా బావగారు మరియు మా అబ్బాయి భవానీ ఓంకార్ సహాయంతో ఈ స్టడీ మెటీరియల్ నేను హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ స్టడీ మెటీరియల్ మీరు బాగా చదువుకొని ఈ మెటీరియల్తో ఒక ఉన్నతమైన ఉద్యోగం సంపాదించి నాలాగే మీ గ్రామంలోని నిరుద్యోగ యువతి యువకులకు నువ్వు భవిష్యత్తులోని సహాయపడాలనేసి నేను కోరుచున్నాను. ఇదిగో మెటీరియల్ తీసుకో దుర్గా ప్రసాద్. ఇది జనరల్ స్టడీస్ మాన్యువల్, ఇది అరిహంత్ సిరీస్ పేపర్ వన్, ఇది ఇది science and technology, C SAT book, ancient India R S Sharma writer, environment and ecology, modern India ఇది Bipin Chandra writer, Indian polity M Laxmikanth, medieval India, world history and post independent history, general studies revision book. ఈ బుక్స్ ఇస్తున్నా నేను. ఈ బుక్స్ తో నీవు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనేసి కోర్చు. నా పేరు Dumanthi Satyanarayana. ఇంతటితో ముగిస్తున్నాను. ఓకే.